అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి పద్మనాభం పోలీస్ స్టేషన్ పరిధిలో, అంటే మనకి విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి నార్త్ సబ్ డివిజన్లో పద్మనాభం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో లాస్ట్ ఇయర్ అంటే 2023లో క్రైమ్ నెంబర్ 62/2023, అది 324, 341 read with 34 IPC కింద రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసినటువంటి ఆ కేసులో అక్యూజ్డ్ వచ్చేసి కోరాడ రమణ అని చెప్పేసి అతను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆదినారాయణ ఎక్స్ ఆర్మీ పర్సన్ మీద దాడి జరిగిందని, ఆ దాడి జరిగిన కేసులో మనకి 341, 324 సెక్షన్ కింద కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. దాని తర్వాత ఆదినారాయణ మళ్ళీ మనకి స్పందనకు వచ్చేసి సిపి గారిని కలిసేసి నా మీద ఇట్లా జరిగింది, అప్పుడు 324, 341 కట్టారు, అది కాదు సార్ నా మీద మర్డర్ అటెంప్ట్ జరిగిందని చెప్పి చెప్పడం, సిపి గారు మాకు దాన్ని ఫార్వర్డ్ చేసేసి సీరియస్గా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం, చెప్పిన తర్వాత మేమంతా కూడా లోకల్ ఎంక్వైరీ, తర్వాత అవన్నీ అతను మనకి సబ్మిట్ చేసిన ఫొటోస్, అతను ట్రీట్మెంట్ పొందినటువంటి అవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత అది జెన్యున్గా 307 అని చెప్పేసి మేము కొంతమంది సాక్షులను కూడా విచారించుకున్న తర్వాత జెన్యున్గా 307 అని చెప్పేసి భావించి దాన్ని సెక్షన్ ఆల్టర్ చేసేసేసి ఈరోజు ముద్దాయి కోరాడ రమణ, తర్వాత ఇంకొకతను రాజు, అతనికి సహకరించినటువంటి రాజు, ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టడం జరిగింది.
సార్, ఆయన మీద రమణ మీద ఇంకా చాలా మంది దాడి చేశారు కదా సార్, ఎన్ని మంది సార్ మొత్తం ఆ రోజు ఆర్మీ ఆయన మీద దాడి చేసేటప్పుడు?
ఈ కేసు సంవత్సరం కిందట మీ మీద ప్రైవేట్ కంప్లైంట్ చేశాడు.
అవును.
ఆదినారాయణ మీద దాడి చేశారు.
ఒక్క నిమిషం. ఈ కేసులో మీకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆయన హైకోర్టులో ఇప్పుడు వచ్చారు, పోలీసులు కూడా ప్రైవేట్ కంప్లైంట్ చేశారు. కోర్టు ఇన్స్ట్రక్షన్ మీద మీరు 307 ఆల్టరేషన్ చేశారా, లేదా మీ ఇన్వెస్టిగేషన్ మీద ఆయన ఇచ్చే స్పందన మీద ఆల్టరేషన్ చేశారా?
లేదు, స్పందన మీద ఆల్టర్ చేసాం.
మరి కోర్టు ఏమి ఇచ్చింది, డైరెక్షన్ ఏమైనా ఇచ్చింది?
కోర్టు 41A notice ఇమ్మని అతనే కోర్టుకు వెళ్ళాడు.
మరి 307 ఆల్టరేషన్ చేశారు కదా, అప్పుడు ఛార్జ్షీట్ చేశారా లేదా? అప్పటికి ఈ ఆల్టరేషన్ చేయకుండా అంటే ఛార్జ్షీట్ వేస్తారు కదా,
ఎప్పటికి ఆల్టర్ ఛార్జ్షీట్ వేశారు, కానీ ఛార్జ్షీట్ వేసినా సరే మనం ఆల్టర్ చేసుకోవచ్చు.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం చేశారా?
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు మనకి ముద్దాయిలు వచ్చేసి ఆ కేసులో, పాత కేసులో 7 మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది ముద్దాయిలు అరెస్ట్ చేశారు?
ఈరోజు మనం ఫస్ట్
మరి ఆయన ఫస్ట్లో కూడా ఆయన అదే ఆరోపణ చేశారు కదా, నాకు అత్యాత్మ జరిగిందని.
అప్పుడు మనం లేము వాస్తవంగా, అప్పుడు ఉన్నటువంటి అదే అంటున్నాను.
మీరు ఉంటారు సార్, పోలీస్ స్టేషన్ అక్కడ ఉంటుంది, క్రైమ్ నెంబర్ అదే ఉంటుంది, ఎస్ఐ అక్కడ ఉంటుంది.
మా దగ్గరికి వచ్చిన తర్వాత సీరియస్గా దీని మీద మనసు పెట్టాం. మనసు పెట్టడం వల్ల ఆడు అరెస్ట్ అయ్యాడు. మనసు పెట్టి మొత్తం మేము లోకల్ ఎంక్వైరీ ప్లస్ అక్కడ ఇన్సిడెంట్ ఎంక్వైరీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి మన కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైనెంట్ అందరిని కూడా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే దీన్ని కన్ఫర్మ్ చేసుకుని
రవిశంకర్ సిపి టైంలో ఆయన ఒక స్పందన కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఒక డీసీపీని ఎంక్వైరీ ఆఫీసర్ చేశారు. శ్రీనివాస్ ఉన్నప్పుడు మేము ఎంక్వైరీ చేశారు.
అప్పుడు నేను లేను.
అయితే ఓకే, మీరు దానికి చెప్పాలి కదా. ఆయన అప్పుడు తిరిగినప్పుడు కూడా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేశారు.
కోర్టు దాని ప్రకారం కాదు, మనకి సిపి సార్ నుంచి వచ్చినటువంటి స్పందన దాని ప్రకారం మేము చేసాం. కోర్టు హైకోర్టుకి వెళ్ళినట్టు మాకు డైరెక్షన్ ఇచ్చినట్టు కూడా నాకు వచ్చింది.
కోర్టు కూడా ఇచ్చింది కదా, ఎందుకు దీని మీద 307 ఆల్టరేషన్ చేయలేదని.
అట్లా లేదు, కోర్టు ఏమి ఇవ్వలేదు.
చేయలేదు. కోర్టు డైరెక్షన్ ఏమి ఇవ్వలేదు.
కోర్టు డైరెక్షన్ వస్తే అది ఎప్పుడో జరుగుండేది. కోర్టు డైరెక్షన్ లేదు. దాంట్లో ఈడే కోర్టుకు వెళ్ళేసి స్క్వాష్ కోసం వెళ్ళినట్టున్నాడు. వెళ్తే కోర్టు స్క్వాష్ చేయలేదు. చేయకుండా 41A notice 324 341 కాబట్టి 41A notice ఇవ్వమని చెప్పింది. అప్పుడు 41A notice ఇచ్చారు, అంతే. కోర్టు నుంచి మనకు డైరెక్ట్ వచ్చింది కాదు, మనకి పబ్లిక్ నుంచి వచ్చిన కంప్లైంటే ఇది, దాని మీదే చేసింది.
ఇప్పుడు ఇంకోటి అంటే
ఎంక్వైరీలో ముఖ్యంగా మనకు తెలిసింది ఏంటంటే కొన్ని ల్యాండ్ గ్రాబింగ్ చెప్తారు కానీ కొన్ని ల్యాండ్స్ కూడా అక్కడ రేవుడి పంచాయతీలో గ్రాబ్ చేశాడని చెప్పేసి, తర్వాత ఇతను చీటింగ్ కేసు కూడా నేను వచ్చిన తర్వాత ఒకటి కంప్లైంట్ వస్తే రిజిస్టర్ చేయించాం.
కీలక విషయం ఒకటి,
చీటింగ్ కేసు అంటే జగనన్న కాలనీలకు సంబంధించినటువంటి డబ్బుల్ని తన అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయించుకోవడం ఇవన్నీ కూడా జరిగినప్పుడు చీటింగ్ కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్టర్ చేసి కూడా దీన్ని 307 ఆల్టర్ చేయడం కూడా జరిగింది.
ఆత్మహత్య కేసు.